Hi friends, welcome to Delta News. నిజమైన సాగుదారుని గుర్తించి వారికి ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు చేపట్టాలని వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బి రాజశేఖర్ అన్నారు. మంగళవారం వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఎస్ ఢిల్లీరావుతో కలిసి దుగ్గిరాల మండలంలోని పెదకొండూరు, కొల్లిపర మండలంలోని అత్తలూరువారిపాలెం, వల్లభాపురం, దంతులూరు, అత్తోట, అలాగే తెనాలి మండలంలోని ఆపేట మరియు పెదకాకాని మండలంలోని వెంకటకృష్ణాపురం, ఉప్పలపాడు గ్రామాలను సందర్శించారు. పంట నష్టం వివరాలను అడిగి తెలుసుకున్నారు. వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు మాట్లాడుతూ ముంపుకు గురైన ప్రతి పొలాన్ని గుర్తించి నష్టం నమోదు చేస్తామన్నారు. వరద నీరు తొలగిన వెంటనే వ్యవసాయ అధికారుల సూచనల మేరకు ఎరువులు వాడాలని సూచించారు. ఈ పర్యటనలో ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం vice chancellor are Sharada Jayalakshmi, Tenali sub collector Sanjana, director research వ్యవసాయ విశ్వవిద్యాలయం పి సత్యనారాయణ, గుంటూరు జిల్లా వ్యవసాయ అధికారి ఎన్ వెంకటేశ్వర్లు, అసోసియేట్ డైరెక్టర్ లాంఫామ్ గుంటూరు దుర్గాప్రసాద్, తెనాలి ఏడిఏ ఎన్ ఉషారాణి, మండల వ్యవసాయ అధికారులు శిరీష, వెంకటరావు పాల్గొన్నారు.
ఇప్పుడు ల్యాండ్ ఓనరు ఉద్యోగం చేస్తూ వ్యవసాయం చేస్తానంటే మాకు అభ్యంతరం లేదు. ఆయన వచ్చి ఆ, రాత్రంక ప- పగలనక ఎండలో కష్టపడితే ఆయన పేరు రాస్తాం. రాయకుండా ఎక్కడో కూర్చుని ఆ, కష్టపడి పని చేసేవాళ్ళు ఇప్పుడు చూసాం, అందరూ కౌలు రైతులు చిరుగు పైన బట్టలు వేసుకుని ఉన్నారు.
అదే సార్, అందరం అదే సార్, మేము అందరం కూడా అదే సార్.
మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా లేకపోతే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఇవ్వాలా?
ఆ, అదే సార్.